Welcome to PS VGR NEWS.
సూర్య నమస్కారాలు వితిన్ 28 మినిట్స్లో చేయించాను. అందులో లెక్చరర్స్, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు, సంధ్య, అదే గూడూరు ఎమ్మెల్యే వాళ్ళ వైఫ్, ఆవిడ కూడా పార్టిసిపేట్ చేశారు. ఆవిడ కూడా స్టూడెంట్ అనమాట, రెగ్యులర్గా క్లాస్కి వస్తారు.
కొంచెం వెనక్కి.
యోగా కానీ కళలకు కానీ పుట్టిన ఇల్లు వెంకటగిరి. ఆ వెంకటగిరి పుట్టిల్లు అని చెప్పని నిరూపించినటువంటి సోదరిమణి వసంతలక్ష్మి ఈరోజు ఇండియాలోనే ఆమె సమకోణ ఆసనం వేసి 3 గంటల 42 నిమిషాలు అదేవిధంగా కూర్చుని ఉండి ఆమె మన వెంకటగిరి గిన్నీస్ రికార్డులు ఎక్కడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది తయారవ్వాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. ప్రతి దగ్గర చెప్పేవాడు కళలకు కానీ యోగాకు కానీ పుట్టినీళ్ళు వెంకటగిరి అని చెప్పేసి ఆ పుట్టినీళ్ళు నిరూపించింది వసంతలక్ష్మి అని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఎంతోమంది తయారవ్వాలి వెంకటగిరిలో. అందరూ యోగా మాస్టర్లు ఉన్నారు. అదేవిధంగా కళలకు ఎత్తినటువంటి ఎంతోమంది వెంకటగిరిలో ఉన్నారు. అది ఈరోజు వసంతలక్ష్మి నిరూపించిందని చెప్పి కూడా తెలియజేస్తూ సెలవు. మేము అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి వాళ్ళని ఇంకా ఎంకరేజ్ చేసి మన అంగడికి మంచి పేరు తెచ్చుకోవాలనేదే మా తాపత్రయం అని చెప్పని తెలియజేస్తాం. 2వ తారీఖు ఈమె రమ్మని చెప్పున్నారు. ఆమెకి 2వ తారీఖు సీఎం దగ్గర కూడా పోయి మరి అక్కడ కూడా సీఎం కలిసానికి ఆయన 2వ తారీఖు తీసుకెళ్తాము కూడా చాలా సంతోషం. ఆయన కూడా ఒక శాసనసభ్యునిగా కళల్లో కళకెత్తినటువంటి నాయకుడిగా ఆయన కూడా పద్మభూషణ్ రావడం చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా కంగ్రాట్స్ తెలియజేస్తూ సెలవు.
పుట్టి ఇలా యోగాని ప్రపంచవ్యాప్తంగా గుర్తు తెచ్చేలాగా గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించడం చాలా సంతోషంగా ఉంది. నిజంగానే పుట్టిన ఊరికి, కన్న తల్లిదండ్రులకి, మన వాళ్ళకి, మన బిడ్డలకి పేరు తీసుకురావడం అనే అవకాశం రావడం కూడా చాలా అదృష్టం. ఆ అవకాశాన్ని ప్రూవ్ చేసుకోవడానికి నా వంతు కృషి నేను చేశాను. ఇదే విధంగా మన ఊరికి పేరు తెచ్చే విధంగా నేను ఇంకా ఎంతో మందిని తయారు చేస్తాను. ఎంతో మందిని ఇలాంటి రంగంలో ముందుకు తీసుకువెళ్ళేదానికి ట్రైనింగ్ ఇస్తాను. నా వంతు కృషి చేస్తాను. ఇలాంటి అవార్డులే కాదు, యోగా ద్వారా ఆరోగ్యాన్ని పెంపొందించే ఎన్నో మార్గాలను ముందుకు తీసుకువెళ్ళడానికి నాకు సహాయ సహకారాలు అందించవలసిందిగా పెద్దల్ని కోరుకుంటున్నాను. మన భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలి. వారు ఆరోగ్యంగా ఉండడం కోసం నా వంతు కృషి చేస్తూ మన పిల్లలకు మోటివేషన్గా, మన పెద్దలకు చాలా చాలా గౌరవప్రదంగా ఉండేలాగా ఎన్నో కాన్సెప్ట్స్ తోటి ఇంకా ఎన్నో రికార్డులు సాధిస్తూ ముందుకు వస్తాను అని చెప్పి తెలియజేస్తున్నాను.